ఆపదలందు ధైర్యం అవసరమని ఒక కవి తన పద్యంలో చెప్తాడు. ఎప్పుడూ ప్రజాసేవలో తలమునకలయ్యే నిజమైన నాయకులకు ఇది మరీ అవసరం. ఆంధ్ర కేసరి అనిపించుకున్న టంగుటూరి ప్రకాశం పంతులు జీవితం నేటి తరం నాయకులకు స్ఫూర్తిదాయకం. మద్రాసులో సైమన్ గోబ్యాక్ అంటూ తెలుగు వాళ్లు నిరసన తెలియజేస్తున్న సమయంలో టంగుటూరి ప్రకాశం పంతులు తుపాకీ గుండ్లకు గుండెలు ఎదురొడ్డి ప్రదర్శించిన ధైర్య సాహసాలు నిరుపమానమైనవి. అవే ఆయన్ను అశేష జనంతో ఆంధ్ర కేసరి అనిపించాయి. రండిరా, ఇదే కాల్చుకోండిరా అని నిండు గుండె చీల్చిన ఉద్దండ మూర్తి అని కవి జంధ్యాల పాపయ్య శాస్త్రి ప్రశంసించిన విషయం అందరికీ తెలుసు. అయితే ప్రకాశం పంతులు ఆంధ్ర కేసరి కాదని యావత్తు భారత కేసరి అనిపించే దృష్టాంతాలు ఆయన జీవితంలో ఉన్నాయి. ప్రకాశం పంతులు ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఢిల్లీలో ఆంధ్ర స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వెళ్లారు. ప్రకాశం పంతులు ఢిల్లీకి వచ్చారని తెలిసిన అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఆయన్ను తన దగ్గరికి వెంటనే రమ్మని కోరుతూ ఒక మనిషిని పంపించారు. నేను తెలుగువాడి పని మీద ఢిల్లీకొచ్చాను. ఆ పని అయిన తరువాత సమయం ఉంటే వస్తానని ఆయనకు చెప్పు అని ప్రకాశం పంతులు నెహ్రూ దూతకు నిర్మొహమాటంగా చెప్పారట. మన దేశ తొలి ప్రధానమంత్రికి ఆంధ్ర రాష్ట్ర తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి పంపిన వర్తమానమిది. ఇందుకు కూడా ప్రకాశం పంతులను ఆంధ్ర కేసరి అనవచ్చు కదా. తెలుగువాడి ఆత్మగౌరవానికి నిలువెత్తు నిదర్శనంగా ఆయన నిలిచారు కదా. ప్రకాశం పంతులు గారు 1872 ఆగస్టు 23న జన్మించారు. తల్లి పేరు సుబ్బమ్మ, తండ్రి పేరు గోపాలకృష్ణయ్య. చిన్నతనం నుంచే కష్టించి చదివిన ప్రకాశం పంతులు 1904లో ఇంగ్లాండ్ వెళ్లి బారిస్టర్ పూర్తి చేసి అనంతరం మద్రాసు హైకోర్టులో ప్రాక్టీసు ప్రారంభించారు. సంపాదన బాగానే ఉన్నప్పటికీ దేశం కోసం వృత్తిని విడిచిపెట్టారు. వందే మాతరం, స్వదేశీ ఉద్యమాలను ముందుండి నడిపించారు. ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలు అందించిన ప్రకాశం పంతులు అనేక ప్రజాహిత నిర్ణయాలు తీసుకున్నారు. టంగుటూరి ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి 1946లో ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రిగా మహాత్ముడి బాటలో అనేక ప్రజాహిత నిర్ణయాలు తీసుకున్నారు. ఆంధ్ర రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా నియమితులైన ప్రకాశం 84 ఏళ్ల వయసులో సైతం రాష్ట్రమంతా పర్యటిస్తూ వడదెబ్బకు గురై 18 రోజులు ఉస్మానియా ఆసుపత్రిలో మృత్యుతో పోరాడి పరమపదించారు. కుమారుడుగా, విద్యార్థిగా, శిష్యుడిగా, గురువుగా, పత్రికా సంపాదకుడిగా, రాజకీయ నాయకుడిగా ప్రతి సందర్భంలో నమ్మిన సిద్ధాంతానికి నిలబడిన ప్రకాశంలోని పట్టుదల, నిర్భీతి, నిష్కపటం, నిష్కళంక వ్యక్తిత్వం భావితరాలకు ఆదర్శనీయం.